హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇవి చామంతి మొక్కలండి. నేను కొమ్మల ద్వారా వీటిని ప్రాపగేట్ చేశాను. మీకు ఆ వీడియో 1 month back share చేశాను కదా. నెల క్రిందట వీటిని ప్రాపగేట్ చేశాను. వీటి అప్డేట్ చూపించి వేర్లు ఎంత బాగా డెవలప్ అయ్యాయో మీకు చూపిస్తాను. అలాగే వీటిని ట్రాన్స్ప్లాంట్ చేయాలి. ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు soil mix, మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలి, ఏవి ఎంత మోతాదులో కలపాలి, soil mix పోరస్గా వెల్ డ్రైన్గా ఉండి వీటి రూట్స్ మంచిగా డెవలప్ అవడానికి మట్టి మిశ్రమంలో ఏవేవి కలపాలి, అలాగే పాట్ సైజ్, వీటిని ఫస్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఎంత సైజ్ కుండీ ఉపయోగించాలి, వీటిని ట్రాన్స్ప్లాంట్ చేశాక ఎటువంటి కేర్ తీసుకోవాలి కూడా చెప్తాను. ఎవరైతే చామంతి కొమ్మలు వర్షాకాలంలో నాటారో మీరు కూడా నాతో కలిసి ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. First మీకు నేను నాటిన చామంతి కొమ్మలు కొన్ని బయటకు తీసి చూపిస్తాను. రూట్స్ ఏ విధంగా వచ్చాయో చూపిస్తాను. చూడండి, శాండ్లో కొమ్మలు పెట్టాం కదా, వేర్లు ఎంత చక్కగా ఫామ్ అయ్యాయో చూసారా? ఇంకొక కొమ్మ కూడా మీకు తీసి చూపిస్తాను. ఇది కూడా చూడండి ఎంత బలంగా వేర్లు వచ్చాయో చూసారు కదా. ఇప్పుడు వీటిని ట్రాన్స్ప్లాంట్ చేయడానికి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. First garden soil. Garden soil 50% తీసుకోవాలి. నార్మల్ సాయిల్ మీ ఏరియాలో దొరికే మామూలు మట్టిని తీసుకోండి. తర్వాత కంపోస్ట్ 30%. నేను కౌడం కంపోస్ట్ వాడుతున్నానండి. మీరు కావాలంటే వెర్మీ కంపోస్ట్ లేదా లీఫ్ కంపోస్ట్ కూడా వాడచ్చు. తర్వాత కోకోపీట్ 10% వేయండి. కోకోపీట్ మాయిశ్చర్ని రిటైన్ చేయడంలో ఉపయోగపడుతుంది. మిగిలిన 10% శాండ్, ఇసుక కలపండి. శాండ్ వల్ల సాయిల్ గట్టిపడకుండా వాటర్ ఈజీగా డ్రైన్ అవుట్ అవుతాయండి. ఆఖరిగా ఒక చిన్న స్పూన్ ఫంగిసైడ్ పౌడర్, ఏదైనా మంచి ఫంగిసైడ్ పౌడర్ వేసుకోండి. నేను సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ వేశాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఫంగిసైడ్ పౌడర్ లేని వాళ్ళు నీమ్ పౌడర్, వేపపిండి ఉంటే ఒక చెంచా కలుపుకోవచ్చు. ప్రజెంట్ ఇందులో ఎటువంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ కలపకండి. DAP, SSP అలాంటివి ఏమీ కలపకండి. ఇందులో కంపోస్ట్, ఫంగిసైడ్ తప్ప ఇంకేమీ కలపకండి. మట్టి మిశ్రమం అయితే రెడీ అయింది. Next step pot selection. కుండీ సైజ్ సెలెక్ట్ చేసుకోవాలి. పెద్ద కుండీ సైజ్ 8 నుండి 10 ఇంచుల కుండీ ఇప్పుడు వాడకూడదు. ఇంకా జస్ట్ బేబీ ప్లాంట్ కదా, చిన్న మొక్క.
రూట్స్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి కాబట్టి మరీ పెద్ద సైజు కుండీలోకి డైరెక్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసేయకూడదు. పెద్ద కుండీ వాడితే ఓవర్ వాటరింగ్ అయ్యి రూట్ రాట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వీటి వేర్లు అప్పుడే అంత వాటర్ని అబ్జార్బ్ చేసుకోలేవు. ఓవర్ వాటరింగ్ వల్ల మొక్క పాడైపోవచ్చు. వీటికి ఈ స్టేజ్లో 4 to 6 inch pots కరెక్ట్గా సరిపోతాయండి. అంతకంటే పెద్ద సైజ్ కుండీ వాడకండి. చిన్న కుండీలో అయితే మనం వాటరింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా బేబీ ప్లాంట్కి సరిపడేంత వాటర్ వెళ్తుంది. ఓవర్ వాటరింగ్ అయ్యే ఛాన్సెస్ బాగా తక్కువ. వేర్లు మంచిగా వాటర్ని పీల్చుకుని మొక్క బాగా పెరుగుతుంది, రూట్ రాట్ అవ్వదు. రండి ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేద్దాం. ఇలా ఈ లోతు వరకు మట్టి మిశ్రమాన్ని వేసుకోవాలి. తర్వాత బేబీ ప్లాంట్ని పెట్టి మిగిలిన మట్టిని కూడా వేసుకోండి. ఇంకొక ప్లాంట్ని కూడా ఇదే విధంగా వేసుకుందాం. కొద్దిగా ప్లాంట్ చుట్టూరు ప్రెస్ చేయండి. ఇప్పుడు ఫైనల్గా వాటరింగ్ చేయాలి. వాటర్ చూసారా ఎంత ఈజీగా కన్నాల నుండి డ్రైన్ అవుట్ అవుతుందో. ఇలా వాటర్ వెంటనే డ్రైన్ అవుట్ అయితే సాయిల్ వెల్ డ్రైన్డ్గా, పోరస్గా, న్యూట్రిషన్ రిచ్గా ఉన్నట్లు అని అర్థం. బేబీ చామంతి మొక్కలైతే ట్రాన్స్ప్లాంట్ చేసాము. మిగిలిన వాటిని నేను తర్వాత వేసుకుంటాను. ఇప్పుడు మెయిన్గా మనం డిస్కస్ చేయవలసింది ఏంటంటే ఈ నాటిన బేబీ చామంతి మొక్కల్ని ఎక్కడ పెట్టాలి, సన్లైట్ వీటికి ఎంత ప్రొవైడ్ చేస్తే వీటి ఎదుగుదల బాగుంటుందో తెలుసుకుందాం. 3-4 రోజుల వరకు ఈ మొక్కలు మీరు కేవలం బ్రైట్ లైట్ వచ్చే చోట, డైరెక్ట్గా మొక్క మీద ఎండ పడని చోట వీటిని పెట్టుకోవాలి. ఈ 3 రోజుల్లో మొక్క ఒత్తిడి తగ్గి వేర్లు మంచిగా నాటుకుంటాయి. 3-4 రోజుల తర్వాత వీటిని సెమీ షేడ్లోకి షిఫ్ట్ చేసుకోండి. మార్నింగ్ 6 to 11, 6 నుండి 11 గంటల వరకు డైరెక్ట్ సన్లైట్ పడేలాగా, మిగిలిన సమయం నీడ ఉండేలాగా చూసుకోవాలి. టోటల్ 8 డేస్ అవుతుంది కదా ట్రాన్స్ప్లాంట్ చేసి అప్పటికి. ఆ తర్వాత వీటిని మీరు 8 డేస్ తర్వాత ఫుల్ డే సన్లైట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఈ బేబీ ప్లాంట్స్ ఎదగడం మొదలయ్యాక వీటికి పించింగ్ చేయాలి. పించింగ్ చేయడం వల్ల ఎక్కువ కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా తయారవుతుంది. వింటర్లో ఎక్కువ చామంతి పువ్వులు పూయడానికి అవకాశం ఉంటుంది. పించింగ్ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని నేను కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ బేబీ ప్లాంట్స్కి ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వాలో కూడా కమింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. Okay friends, that's all for today. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.